ఖమ్మం జిల్లాలో మొదటి విడత 7 మండలంలో గ్రామ పంచాయతీల ఎన్నికలు జరగనున్నట్లు జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. రఘునాథపాలెం మండలంలోని రైతు వేదికల వద్ద ఏర్పాటు చేసిన బ్యాలెట్ బాక్సుల డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించారు. ఏర్పాట్లను ఎన్నికల సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మొదటి విడతలో 172 పంచాయతీలకు, 1582 వార్డులకు గాను ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల విధుల్లో 4220 మంది సిబ్బంది పాల్గొంటున్నారని కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి చెప్పారు.
కొత్తపల్లి మీరు ఎక్కడున్నా అక్కడికి మైక్ కాడికి రావాలి, పీఓని కలవాలి. మైక్ కాడికి రావాలి, సంతకం పెట్టాలి. నందిగామ రవికుమార్ మైక్రో అబ్జర్వర్ ఇక్కడికి మైక్ కాడికి వచ్చి సంతకం. హలో,
పని చేయట్లేదు అది.
మళ్ళీ రెండోసారి రిపీట్ చేశారు. చైర్స్ అన్ని ఫిల్అప్ చేశారు. మళ్ళీ ఇప్పుడే చెప్పారు సార్ సిఎస్ఆర్. మళ్ళీ ఆఫీసర్ వచ్చిన తర్వాత మీరు ఫిల్అప్ చేసుకోండి. Thank you sir. ఇక్కడ.
సార్, పిఓ ఎవరైనా రిజర్వ్ ఉంటే పిఓ ఒకసారి ఇక్కడ రండి సార్.
1+2 PO ఎవరు? మీరా? ఇంతకుముందు చేశారా ఎలక్షన్? ఓకే, సో ఎక్స్పీరియన్స్ ఉంది మీకు మంచిగా.
వాళ్ళందరూ భోజనం చేసి స్టార్ట్ అయిపోతున్నాం. అందరూ 85 పోలీస్ స్టేషన్ ఉండాలి. ఫేజ్ 1 మనకి రేపు పోలింగ్ జరగబోతుంది. దీంట్లో భాగంగా 7 మండలాలు మరియు 172 గ్రామ పంచాయతీలు, సర్పంచ్ పోస్టులు, అదేవిధంగా 1400 వార్డులకి ఎన్నిక రేపు జరగబోతోంది. దానికి దృష్టిలో పెట్టుకొని నేడు రఘునాథపాలెం మండలంలో ఇవాళ ఇది పర్యవేక్షణ చేసినాము. అన్ని విధాలుగా అన్ని 7 మండలాల్లో కూడా డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ సెంటర్స్ మేము ఏర్పాట్లు చేసి ఇప్పుడు అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ సామాగ్రి పోలింగ్ స్టాఫ్ అందరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే స్టాఫ్ పీఓలు, ఓపీఓలు అందరూ కూడా రిపోర్టింగ్ కూడా చేసినారు. దానికి అనుగుణంగానే టీమ్ ఫార్మేషన్ ముందుగానే వాళ్ళకి ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళందరూ కూడా పోలింగ్ స్టాఫ్కి మెటీరియల్ తీసుకొని పోలింగ్ స్టేషన్స్కి వాళ్ళు ఇప్పుడు 12, 1 గంట కల్లా బయలుదేరుతారు నిర్ణీతమైన రూట్లలో. దాని ద్వారా ఇవాళ సాయంత్రం కల్లా అన్ని పోలింగ్ స్టేషన్లలో కూడా మన సిబ్బంది పోలింగ్ సామాగ్రితోని ఇవాళ వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. రేపు 7 గంటలకి పోలింగ్ మొదలవబోతా ఉన్నది. సో దానికి అనుగుణంగానే అన్ని మెటీరియల్స్ కూడా సిద్ధం చేసుకొని ఉన్నాము. పబ్లిక్కి కూడా విజ్ఞప్తి, అందరూ కూడా వచ్చి ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎటువంటి ప్రలోభాలకి కానీ భయభ్రాంతులకి కాకుండా స్వేచ్ఛగా వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మనకి పోలింగ్ సిబ్బందికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా మనం చేసినాము. సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ స్టేషన్ కూడా గుర్తించి వెబ్కాస్టింగ్ కూడా చేస్తూ ఉన్నాం. సో తద్వారా ఈ పోలింగ్ స్టేషన్లలో ఏం జరుగుతుంది అన్నీ కూడా ఇక్కడ సెంట్రల్ లెవెల్లో మన ఐడిఓసి నుంచి కూడా పర్యవేక్షణ చేస్తాము. అదేవిధంగా కట్టుదిట్టమైనటువంటి మనము బందోబస్తు కూడా సిపి గారి కోఆర్డినేట్ సమన్వయంతో ఏర్పాట్లు చేసినాము. ఎక్కడా కూడా ఎటువంటి సమస్యలు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా మనం ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుని ఉన్నాం. సో రేపు మార్నింగ్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత, సో మార్నింగ్ పోలింగ్ అయిన తర్వాత మధ్యాహ్నం 2 గంటలకి కౌంటింగ్ కూడా మొదలవుతుంది. సో అది సాయంత్రం వరకు కూడా కౌంటింగ్ అయిపోయి రేపు సాయంత్రమే కౌంటింగ్ డిక్లరేషను, అదేవిధంగా ఉప సర్పంచ్ యొక్క ఎన్నిక కూడా రేపు సాయంత్రమే జరగబోతా ఉంది. ఇవన్నీ కూడా కంప్లీట్ అయినాక సామాగ్రితోని ఆ పోస్టల్ బ్యాలెట్స్, అదేవిధంగా పోల్డ్ బ్యాలెట్ అన్నీ తీసుకొని వచ్చి మన ట్రెజరీలోని స్ట్రాంగ్ రూమ్లో కూడా భద్రపరిచే ఇది ఉంటుంది. సో దానికి అనుగుణంగా కూడా ఇన్స్ట్రక్షన్స్ అందరికి కూడా రిటర్నింగ్ అధికారులకి, ఇటు పిఓలకి, పోలింగ్ ఆఫీసర్స్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మనము రెండో ఫేజు, మూడో ఫేజ్ కూడా ఖమ్మం జిల్లాలో చేసుకోవడానికి అన్ని విధాలుగా ఏర్పాట్లు కూడా పూర్తి చేసినాం. అన్ని విధాలుగా జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉన్నదని తెలియజేస్తాం.